Hello yes friends, welcome to SrikavyaAcademy. రీసెంట్గా వేదాంతంగల్ బర్డ్ సాంచ్వరి అనేది మనకు న్యూస్లో ఉంది. ఎందుకు ఈ వేదాంతంగల్ బర్డ్ సాంచ్వరి న్యూస్లో ఉంది అండ్ దీని యొక్క ప్రత్యేకతలు ఏంటి, ఎందుకు వలస పక్షులు ఈ ప్రాంతానికి వస్తున్నాయనే విషయాలు మనం చూద్దాం, మాట్లాడుకుందాం వీడియోలో. అండ్ వేదాంతంగల్ బర్డ్ సాంచ్వరి అనేది దీని గురించిన కొన్ని ముఖ్యమైన పాయింట్స్ మనం చూస్తే, ఇది తమిళనాడులోని చెంగల్పట్టు డిస్టిక్లో అయితే ఈ బర్డ్ సాంచ్వరి ఉంది. అండ్ నైన్టీన్ థర్టీ సిక్స్లో బ్రిటిష్ వారు దీన్ని ఒక ఒక బర్డ్ సాంక్చురీగా ఐడెంటిఫై చేశారు. And it is also one of the oldest bird protected area in the country and in Tamil Nadu. ఇది దేశంలోని మరియు తమిళనాడులో ఒక ఓల్డెస్ట్ బర్డ్ ప్రొటెక్టెడ్ ఏరియాగా అయితే గుర్తింపు అయితే పొందింది. It is also fresh water wetland and people protected bird area. దీన్ని ఫ్రెష్ ఇది ఒక ఫ్రెష్ వాటర్ వెట్లాండ్ మరియు దీని స్థానిక పీపుల్ సంరక్షణలో ఈ బర్డ్ సాంక్చురీ అనేది ఉంది. And it's also important for the breeding ground of herons. ఇక్కడ ఉన్నటువంటి వలస పక్షుల విసర్జన వల్ల, ఈ విసర్జన నీటిలో కలవడం వల్ల ఈ నీటిలో పోషకాల విలువలు ఎక్కువ అవుతాయి. ఈ పోషకాలు ఎప్పుడైతే ఈ నీటిలో ఎక్కువ అవుతాయో అక్కడ ఉన్నటువంటి ఆల్గా విపరీతంగా పెరుగుతుంది. ఈ ఆల్గా పెరగడం వల్ల ఏమవుతుంది, నీటిలో ఆక్సిజన్ లెవెల్స్ తగ్గిపోతాయి. నీటిలో ఆక్సిజన్ లెవెల్స్ తగ్గిపోవడం వల్ల ఆ నీటిలో ఉన్నటువంటి జీవచరాలకు ఆక్సిజన్ సరిగా అందక చనిపోవడం జరుగుతుంది. ఇలాంటి కండిషన్ని ఏమంటామంటే లిక్విడ్ గ్వానో ఎఫెక్ట్ అంటాము. ఈ గ్వానో అంటే అర్థం ఏంటంటే పక్షుల వ్యర్థాలు విసర్జన అని మనం చెప్పుకోవచ్చు. And it is also recognized as the international important bird and biodiversity ఏరియాగా గుర్తింపు అయితే పొందడం జరిగింది. అండ్ రెండు వేల ఇరవై రెండులో ఇది రామ్సర్ సైట్గా అయితే గుర్తింపు అయితే పొందింది. ఈ బర్డ్ సాంక్చురీ అనేది రెండు వేల ఇరవై రెండులో రామ్సర్ సైట్గా అయితే గుర్తింపు పొందింది. అండ్ ఇక్కడ వలస వచ్చే పక్షులు మనం చూస్తే spoon spoonbill, grey heron, painted stork, pelican వంటి పక్షులు, ఇంకా రకరకాల పక్షులు ఇక్కడికి వలసలు వస్తుంటాయి. అంటే ఏంటి దీని ప్రత్యేకతలు మనం చూస్తే, ఇది భారతదేశంలోనే అతి పురాతనమైనటువంటి బర్డ్ సాంక్చురీ మనం చెప్పుకోవచ్చు. అంటే స్థానిక ప్రజల సంరక్షణలో ఇది ఉంది. అండ్ ఇక్కడ ఉన్నటువంటి నీటితో నిండిన చెరువులు, ఆ సరస్సులు, ఇక్కడ పుష్కలంగా ఆహారం దొరుకుతుంది. ఇక్కడ సరస్సులు, చెరువులు నీటితో ఎక్కువగా నీరు ఎక్కువగా లభించడం వల్ల ఇక్కడ ఆహారం పుష్కలంగా లభిస్తుంది. అండ్ నవంబర్ నుంచి మార్చి నెలలో ఈ వలస పక్షులు అనేది ఈ ప్రాంతానికి వస్తూ ఉంటాయి. అంటే ఇక్కడ పర్యావరణ సమతుల్యత అనేది చాలా చక్కగా ఉంటుంది. ఇక్కడ నీటి మొక్కలు, జలచరాలు ఎక్కువగా ఉండటం వల్ల ఈ పక్షులు అనేటివి ఇక్కడ వలస రావడం జరుగుతుంది. తద్వారా ఇక్కడ పర్యావరణ సమతుల్యత అనేది ఏర్పడుతుంది. ఇంకా మనం చూస్తే ఎందుకు ఈ వలస పక్షులు ఈ ప్రాంతానికి ఈ బర్డ్ సాంక్చురీకి ఎందుకు వలస వస్తాయని చూస్తే, ఇక్కడ వాతావరణ అనుకూలత ఇక్కడ చక్కగా ఉంటుంది. ఇక్కడ చలి తీవ్రత అనేది అంతగా ఎక్కువగా ఉండదు. అలాగని తడి నేలలు కానీ ఎక్కువగా తడి నేలలు కానీ అంత మరీ బురద బురదగా ఏమి ఉండదు. ఒక యావరేజ్గా ఉంటుంది కాబట్టి వాతావరణం అనేది అనుకూలంగా ఉంటుంది కాబట్టి ఇక్కడ వలస వస్తూ ఉంటాయి. ఇక్కడ లభించేటువంటి తాజా నీరు, ఆహార సమృద్ధి కానీ ఒక కారణం ఇక్కడ వలస రావడానికి.
ఇక్కడ వృక్షాలు గూడు కట్టుకోవడానికి చాలా అనుకూలంగా ఉంటాయి. ఇదొక కారణంగా చెప్పుకోవచ్చు. ఇక్కడ ఈ బర్డ్ సాంక్చురీ అనేది లోకల్ పీపుల్ చేత ప్రొటెక్ట్ చేయబడుతుంది కాబట్టి ఇక్కడ పక్షులు ఇక్కడ భద్రంగా ఫీల్ అవ్వడం అనేది ఒక కారణంగా చెప్పుకోవచ్చు. అండ్ ఇంకొకటి ఏంటంటే ఈ చలికాలంలో, శీతాకాలంలో ఈ ఉత్తరం వైపు చలి తీవ్రత చాలా ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఈ చలికాలంలో ఉత్తరం నుంచి దక్షిణానికి వలస పక్షులు వలస వస్తూ ఉంటాయి. ఈ ఈ వేదాంతంగల్ బర్డ్ సాంక్చురీ యొక్క విశేషాలు. ఈ కంటెంట్ మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్కి అయితే షేర్ చేయండి అండ్ ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.